నమస్తే, M NEWS కు స్వాగతం. అనపర్తి వర్తక సంఘం కళ్యాణ మండపం వీధిలో పర్యావరణ పరిరక్షణ పెద్దపీట వేస్తూ గణపతి నవరాత్రి ఉత్సవాలు మొట్టమొదటిసారిగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవ కమిటీ సభ్యులైన పడాల అశోక్, మణికంఠారెడ్డి, అనిత, ఇనకోటి శ్రీనివాస్, వరలక్ష్మి దంపతులు పర్యవేక్షణలో బ్రహ్మశ్రీ ఇటికరాల సుబ్రహ్మణ్య శర్మ బ్రహ్మత్వంలో శ్రీ విజయ గణపతి స్వామివారి ప్రతిష్ఠ చేసి గత 7 రోజులుగా ఉదయం సాయంత్రం స్వామివారికి విశేష పూజలు చేస్తున్నారు. ఈ రోజు స్వామివారి మండపం వద్ద దాతలు, భక్తుల సహకారంతో కమిటీ సభ్యులు భారీ అన్న సంతర్పణ నిర్వహించారు. అనపర్తి నియోజకవర్గ కేంద్రమైన అనపర్తిలో వర్తక సంఘం కళ్యాణ మండపం వీధిలో మొట్టమొదటిసారిగా పర్యావరణ సంరక్షణ సందేశం ఇచ్చేలా మట్టితో గణపతిని పడాల అశోక్ రెడ్డి తమ కమిటీ సభ్యులతో కలిసి స్వయంగా తయారు చేసి స్వామివారి ప్రతిష్ఠ చేసి ఉదయం సాయంత్రం భక్తులతో విశేష పూజలు నిర్వహిస్తున్నారు. 7వ రోజు స్వామివారి మండపం వద్ద భక్తుల సహకారంతో భారీ అన్న సంతర్పణ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు పడాల అశోక్ రెడ్డి M NEWS తో మాట్లాడుతూ స్వామివారి అనుగ్రహంతో తాము పర్యావరణ పరిరక్షణ కొరకు మట్టితో ఇంత అద్భుతంగా చేయగలిగామన్నారు. మట్టితో తాము స్వామివారిని తయారు చేసేందుకు కమిటీ సభ్యులు, చుట్టుపక్కల భక్తులు, చిన్నారులు చేసిన సహకారం వెలకట్టలేనిదన్నారు. ఈ రోజు మంచి రోజు కావడంతో మండపం వద్ద దాతలు, భక్తులు సహకారంతో అన్న సంతర్పణ చేస్తామన్నారు. తమ కమిటీకి సహాయ సహకారాలు అందిస్తున్న భక్తులకు, కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. విజయ గణపతి స్వామివారి నవరాత్రులు పూర్తి అయిన తర్వాత సోమవారం నాడు పండుగగా నిమజ్జనం కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామన్నారు.
అనపర్తి వర్తక సంఘం కళ్యాణ మండపం వీధిలో మొట్టమొదటిసారిగా మట్టి గణపతిని పర్యావరణ పరిరక్షణ అనే విధంగా మేము మట్టి గణపతిని స్వయంగా తయారు చేసి మొట్టమొదటిసారిగా నిలపడం జరిగింది. ఈరోజు 7వ రోజు సందర్భంగా అదేవిధంగా శుక్రవారం దశమి కావడంతో మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా ఆ స్వామివారికి నిత్య పూజలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా సోమవారం 9వ రోజు అంటే నవరాత్రులు పూర్తయిన సందర్భంగా నిమజ్జన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున 50 మంది భక్తులు కూడా స్వామివారి అన్నదానంతో పాటు నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని విశేష స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. ఈరోజు జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి భక్తుల సహాయ సహకారాలతో విశేష స్పందన వచ్చింది. అలాగే కమిటీ వారికి సహకరిస్తున్నటువంటి భక్తులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అంతటిని విజయవంతం చేస్తున్న కమిటీ సభ్యులకి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.